శ్రీ గురుభ్యో నమః. సంస్కృత వ్యాస మహాభారతంలో ఆది పర్వంలో మనం నూట అరవై ఏడో అధ్యాయం చెప్పుకుంటున్నాం. అందులో హిడింబావధే ప్రవృత్తస్య భీమస్య యుధిష్ఠిరకృతం నివారణ. హిడింబని కూడా సంహరిద్దామనుకుంటున్నటువంటి భీమసేనుని ధర్మరాజు నివారించడం, ఆ తర్వాత Hidimba తన యొక్క దివ్య జ్ఞానంతో పాండవులు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కలుసుకోవాలనేటువంటివన్నీ కూడా చెప్పి వారితో పాటుగా Hidimba కూడా వెళ్ళటం అనేటువంటిది ఈ అధ్యాయంలో వ్యాసులు వారు ప్రస్తావించారు. ప్రవచనానికి ముందుగా దైవ ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హిడింబాసురుని యొక్క వధ అది ఏ విధంగా జరిగింది అనేటువంటి నూట అరవై ఆరో అధ్యాయంలో కిందటి పాఠంలో మనం చెప్పుకున్నాం. సోదరుడు మరణించిన తర్వాత సోదరి అయినటువంటి Hidimba కూడా పాండవులతో పాటు అనుసరించడం జరిగింది. ఆ సందర్భంలో ముందుగా కుంతీదేవితో ఆవిడ సంభాషించడం, నేను ఇట్లా భీమసేనుని వరిస్తున్నా అని చెప్పడం, అవన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. అందులో వైశంపాయనుల వారు చెప్తున్నారు, సా తానేవాపతత్తూర్ణం భగినీ తస్య రక్షసః అబ్రువాణ హిడింబాతు రాక్షసీ పాండవాన్ ప్రతి. భగినీ తస్య రక్షసః, తస్య రక్షసః భగిని, రక్షస అంటే రాక్షసుని యొక్క, ఆ హిడింబాసురుడు అనేటువంటి రాక్షసుడి యొక్క సోదరి, భగిని అంటే సోదరి అయినటువంటి ఈ Hidimba సా తానేవ ఆపతత్తూర్ణం, ఈ మహా ఆపద సంఘటించిన తర్వాత అబ్రువాణ హిడింబాతు రాక్షసీ పాండవాన్ ప్రతి, పాండవాన్ ప్రతి పాండవులతో తల్లి అయినటువంటి కుంతీదేవితోనూ ఈ రాక్షసి Hidimba అనేటువంటి రాక్షసి అబ్రువాణ ఈ విధంగా అంటున్నది. ముందుగా కుంతీదేవికి నమస్కారం చేసి అభివాద్య తతః కుంతీం ధర్మరాజం చ పాండవం అభిపూజ్య తతః సర్వాన్ భీమసేనమభాషత. కుంతీదేవికి అభివాద్య నమస్కారం చేసి, ధర్మరాజం చ పాండవం పాండవులలో పెద్దవాడైనటువంటి ధర్మనందుడికి నమస్కారం చేసి, అభిపూజ్య చక్కగా ఏ విధంగా పూజించవలనో ఆ విధంగా పూజించి నమస్కారం చేసి పెద్దవాళ్ళకి, తతః సర్వాన్ భీమసేనమభాషత మిగిలిన వాళ్ళని కూడా ఏ విధంగా అభినందించాలో ఆ విధంగా ఆ విధంగా పూజించి సర్వాన్ అందరినీ పూజించిన తర్వాత భీమసేనమభాషత అప్పుడు భీమసేనుడితో అభాషత. అహం తే దర్శాదేవ మన్మథస్య వశం గతా క్రూరం భ్రాతృవచో హిత్వా సా త్వామేవా నిరుంధతి. దర్శనాదేవ, దర్శనాత్ ఏవ అని ఉండాలి, దర్శాదేవ అని పడింది. దర్శనాదేవ మన్మథస్య వశం గత. మహానుభావ, ఓ దైవాంశ సంభూతురా, అహం తే దర్శనాదేవ మన్మథస్య వశం గత, నిన్ను చూసినప్పటి నుంచే నేను మన్మధుడికి వశమైపోయినాయ్యా అయ్యాయా. క్రూరం భ్రాతృవచో హిత్వా, సోదరుడు అతి క్రూరమైనటువంటి ఆజ్ఞ చేసినప్పటికీ కూడా పాండవుల్ని సంహరించిరమని చెప్పి హిడింబాసురుడు చేసినటువంటి ఆ భ్రాతృవచనాలను కూడా సా త్వామేవా నిరుంధతి, వాటిని వదిలిపెట్టేసి కేవలం ఇదిగో ఈ విధంగా నిన్ను వివాహం చేసుకోవాలి, ఈ బంధం శాశ్వతంగా ఉండాలని కోరుకుంటున్నానయ్యా. రాక్షసే రౌద్ర సంకాసే తవాపస్యం విచేష్టితం అహం శుశ్రూషు శుశ్రూషురిచ్ఛేయం తవ గాత్రం నిషేవితుం. రౌద్ర సంకాసే రాక్షసే, రౌద్ర పరాక్రమాలు ప్రదర్శించేటువంటి రాక్షస స్వభావం కలిగినప్పటికీ కూడా తవాపస్యం విచేష్టితం, నిన్ను చూడంగానే ఆ భావనలన్నీ పక్కన పెట్టేసి కేవలం శాశ్వతమైనటువంటి బంధాన్ని స్నేహాన్ని ఎంచుకున్నానయ్యా. కాబట్టి అహం శుశ్రూషురిచ్ఛేయం, నీకు సేవ సేవించాలి. శుశ్రూష అనే పదానికి అర్థం సేవ. ఇచ్ఛేయం శుశ్రూషు, నిన్ను సేవించాలనేటువంటి నీ శరీరాన్ని, నిన్ను తవ గాత్రం, గాత్రం అంటే శరీరం, నిన్ను నీ శరీరాన్ని శాశ్వతంగా సేవించాలి. ఒక బంధాన్ని, స్నేహబంధంతో, వివాహం అనేటువంటి బంధంతో నిన్ను సేవించాలని నేను కోరుకుంటున్నానయ్యా అని చెప్పి Hidimba భీమసేనుడితో అంటే భీమసేనుడు అంటున్నాడు. స్మరంతి వైరం రక్షాంసి మయామ మాయామాశ్రిత్య మోహిని హిడింబే వ్రజపంథానం త్వమిమం భ్రాతృసేవితం.
రాక్షసులకు ఉండేటువంటి మాయలు, మంత్రాలు, మోహవశం చేసుకునేటువంటి మాయలు చాలా ఉంటాయి, విద్యలు చాలా ఉంటాయి. మోహినీం మాయామాశ్రిత్య రక్షాంసి స్మరంతి వైరం. రాక్షసుల మీద ఉండేటువంటి వైరాన్ని స్మరించి, వైరం అంటే శత్రుత్వం. ఎందుకుని ఉంటుంది రాక్షసులు అంటే శత్రుత్వం ఎందుకుంటుందంటే, ఇదిగో రకరకాలైనటువంటి మాయలు విద్యలు ప్రదర్శిస్తూ ఉంటారు కాబట్టి. అటువంటి ఆ వైరాన్ని, ద్వేషభావాన్ని రాక్షసులంటే సంహరించబడాల్సినటువంటి వాళ్ళే అనేటువంటి ఉద్దేశంతో, కాబట్టి దోషపూరితమైనటువంటి మాయా కపటమైనటువంటి అనేకమైనటువంటి విద్యలు వాళ్ళు ప్రదర్శిస్తూ మోసం చేస్తూ భ్రాంతి కలిగిస్తూ ఉంటారు. కాబట్టి ఓ హిడింబే అంటూ ఆవిని సంబోధిస్తూ, వ్రజపంధానం త్వమిమం భ్రాతృసేవితం. భ్రాత అంటే సోదరుడు. నీ సోదరుడు ఏ మార్గమునైతే సేవించాడో, ఏ యమలోక మార్గాన్నైతే సేవించాడో, నువ్వు కూడా ఆ మార్గానికే వ్రజ వెళ్ళిపో అని చెప్పి చెప్తున్నాడు. నీ సోదరుడు యమలోకానికి వెళ్ళిపోయాడు, నీకు కూడా ఆ లోకమే దిక్కు, అదే శరణ్యం. హిడింబే వ్రజ పంధానం, పంధానం అంటే మార్గం. నీ సోదరుడు ఏ మార్గాన్ని ఏ మార్గాన్ని అయితే పట్టిపోయాడో నువ్వు ఆ మార్గాన్ని అనుసరించి వెళ్ళవలసిన దానివి నువ్వు. ఎందుకంటే ఇదిగో మీరందరూ రాక్షసులు, మీరందరూ మోహాలతో మాయ చేసి పారేస్తూ ఉంటారు, కాబట్టి ఆ మాయలో నేను పడేవాడిని కాదు, నిన్ను కూడా చంపేస్తా అని మాటలు కాస్త కఠినంగా వాడాడు భీమసేనుడు. వెంటనే అన్నగారు ఆపుతున్నారు పెద్దన్నయ్య ధర్మాత్ముడు. యుధిష్ఠిర ఉవాచ క్రుద్ధోపి పురుష వ్యాఘ్ర భీమం భీమమాస్మస్త్రియం వధీహి శరీరగుప్తభ్యధికం ధర్మం గోపాయ పాండవ. పాండవ అనే సంబోధన ఇక్కడ భీమసేనుడికి వాడాడు ధర్మరాజు. ధర్మం గోపాయ పాండవ, ఓ భీమసేన ధర్మాన్ని రక్షించవయ్యా. గోపాయ అంటే ధర్మం రక్షించబడేది, మనం ధర్మాన్ని కాపాడుతూ రక్షిస్తూ ఉండాలి ఆయన, ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. గోప గో గోపహ అనే పదానికి అంటాం రక్షించదు, గోపాలకుడు అంటే రక్షించేవాడు, గోవుల్ని పాలించేవాడు అన్నట్టుగా. క్రుద్ధోపి పురుష వ్యాఘ్ర భీమ, ఓ పురుష వ్యాఘ్ర భీమసేన, భవాన్ క్రుద్ధ అపి, నువ్వెంత కోపంతో ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే మంచి అరివీర భయంకరంగా యుద్ధం చేసి అలసిపోయి అక్కడ హిడింబాసుడిని సంహరించినటువంటి వేగంలో, ఆవేశంలో, క్రోధంలో ఉన్నాడు భీమసేనుడు. మాస్మస్త్రియం వధీహి, స్త్రీని ఎప్పుడు సంహరించకూడదు, స్త్రీ సంహ సంహరించడానికి అర్హురాలు కాదు, సంహరించదగినది స్త్రీ కాదు. కాబట్టి నువ్వు ఈ స్త్రీని సంహరించకూడదు నాయన. నువ్వు ఎంత కోపంతో ఉన్నా, ఎంత ఆవేశంతో ఉన్నా, ఆవిడ రాక్షసి అయినా కూడా స్త్రీని వధించవద్దు అనేటువంటి ఆజ్ఞని జారీ చేశాడు అన్నయ్య అక్కడ.
ఎందుకంటే శరీర గుప్త్యధికం, శరీర గుప్త్యతి అంటే శరీరాన్ని రక్షించుకోవడానికంటే కూడా అధికమైనటువంటి ధర్మం ఏమిటి అంటే ధర్మం గోపాయ పాండు. ధర్మాన్ని రక్షించడం అనేది నీ శరీరం కంటే మనందరి శరీరాల కంటే గొప్పది ఏమిటి అంటే ధర్మాన్ని కాపాడటం. ఏమిటి ఆ ధర్మం అంటే స్త్రీ వధ తగినటువంటిది కాదు, ఇది ధర్మం. స్త్రీని సంహరించకూడదు అనేటువంటి ఆ ధర్మాన్ని నువ్వు పాటించాల్సిందే. వధాభిప్రాయమాయాంతం అవధీస్త్వం మహాబలం రక్షసస్తస్య భగిని కిం న క్రుద్ధా కరిష్యతి. ఆ రాక్షసుణ్ణి వధ అభిప్రాయమాయాంతం, సంహరిద్దామనేటువంటి అభిప్రాయం రాగానే నువ్వు అతన్ని సంహరించావు కదా, కాబట్టి నువ్వు ఈవిడికి ఈవిడిని చూసి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు ఇంకా ఆయన్నే సంహరించగలిగినటువంటి వాడివి, అవసరమైతే ఈవిని సంహరించగలవు కదా కదా మరి ఆ బలం ఉంది కదా. కాబట్టి ఈవిడ ఆలోచనకి తగ్గట్టుగా మనం చూద్దాం. ముందు ఈవిని మాట్లాడి నువ్వు అప్పుడే సంహరించేస్తాననేటువంటి మాటల్లోకి రాని మాకు నాయన, అది తప్పు. వదా అభిప్రాయమాయాంతం అవధీస్త్వం మహాబలం, త్వం మహాబలం, త్వం మహాబలం, నీవు మహాబలుడైనటువంటి మహాబలుడైనటువంటి నీవు అదిగో ఆ రాక్షసుని సంహరించేసావు కదా. ఎప్పుడైతే ఆ ఆ హిడింబాసుని సంహరిద్దామనే ఆలోచన రాగానే సంహరించేసావు. కానీ రక్షసస్తస్య భగిని, రక్షస తస్య భగిని అంటే ఆ ఆ హిడింబాసుడి సోదరి సోదరి అయినటువంటి ఈమె కిం న క్రుద్ధ కరిష్యతి, ఈమె పట్ల కోపంతో చేయవలసినటువంటి పనేం లేదే, మనం కోపగించుకోవాల్సిన పనేం లేదు. ఈమె నిన్ను వినేస్తానో సంహరిస్తానో ఏం రాలేదుగా, అతను వచ్చాడు సంహరించేశావు, ఈమె అలా కాదు కదా. కాబట్టి ఎలాగూ నువ్వు చంపదలుచుకునేటువంటి పరాక్రమం ఉంది కాబట్టి నువ్వు భయపడక్కల్లా, ఎప్పుడైనా సంహరిస్తావు, సునాయాసంగా సంహరిస్తావు. కానీ ఇప్పుడు కాదు, అసలు సంహరించదగినటువంటిది కాదు స్త్రీ ఎప్పుడు కూడా అని ధర్మరాజు అడ్డుపడి అడ్డుపడ్డాడు. అప్పుడు వైశంపాయనులు వారు చెప్తూ Hidimba యొక్క వచనాలని తర్వాత మళ్ళీ మళ్ళీ ఏ విధంగా చెప్పారు, ఆవిడ ఏం మాట్లాడింది అనేటువంటిదంతా వివరాలు ఇస్తున్నారు ఇక్కడ. హిడింబాతు తతః కుంతీం అభివాద్య కృతాంజలిం. ఇక స్త్రీ వైపు తిరిగింది, స్త్రీ బాధ స్త్రీని అర్థం చేసుకుంటుంది కదా అని చెప్పి అన్నట్టుగా కుంతి వైపు తిరిగి ఆవిడికి అభివాదన చేసి నమస్కారం చేసి అభివాద్య కృతం కృతాంజలి కృత అంజలి అంజలి కృత నమస్కారం చేసింది కుంతీదేవికి. ఆ తర్వాత యుధిష్ఠిరం తు కౌంతేయమిదం వచనమబ్రవీత్. యుధిష్ఠిరుడికి కౌంతేయుడికి కౌంతేయుడైనటువంటి యుధిష్ఠిరుడికి ఇదం వచనం అబ్రవీత్.
పెద్దావిడికి నమస్కారం చేసింది, ధర్మరాజుకి కుంతీదేవికి నమస్కారం చేసి ఈవిడ విజ్ఞాపన ఏదైతే ఉందో అది మెల్లగా అభ్యర్థిస్తుంది. ఆర్యే అంటూ సంబోధిస్తుంది. ఆర్య అంటే పుంలింగం, ఆర్యే అంటే స్త్రీలింగం. కాబట్టి కుంతీదేవితో ఆర్యే జానాసి యద్దుఃఖం ఇహ స్త్రీణామనంగజం. అనంగజం దుఃఖం, స్త్రీణాం అనంగజం దుఃఖం. అనంగ అనే పదానికి మనం అర్థం చెప్పుకున్నాం. అంగములు లేనటువంటి వాడు, శరీర భాగాలు ఏమీ ఉండవు. శివుని యొక్క కంటి మంటలతో దగ్ధమైపోయి శరీరం కోల్పోయినటువంటి వాడు అనంగుడు, అంటే మన్మథుడు. అటువంటి అనంగజం అన్నాడు. అంటే అనంగుడి నుండి ఉద్భవించినటువంటి వ్యామోహము, కామ భోగాలు మొదలైనటువంటి ఆలోచనలు ఏవైతే ఉంటాయో, మన్మథ ఆలోచన, మన్మథ ప్రేరిత ఆలోచనలు ఏవైతే ఉంటాయో ఆ భావాలన్నీ కూడా, ఆ దుఃఖాలు అనేటువంటివి యద్దుఃఖమిహ స్త్రీణా, అందులో ముఖ్యంగా స్త్రీలకి వచ్చేటువంటి ఆ బాధలు. మన్మథుడు అందరినీ బాధిస్తాడు, పురుషులైనే కాదు స్త్రీలనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రాణిని బాధిస్తాడు. కానీ ముఖ్యంగా స్త్రీలు పడేటువంటి బాధ నీకు తెలుసు కదమ్మా అంటూ మొదలుపెట్టింది. ఆర్యే జానాసి యద్దుఃఖమిహ స్త్రీణామనంగజం తదిదం మామనుప్రాప్తం భీమసేన కృతే శుభే. అట్లాంటి ఆ మన్మథ పీఢ అనేది పీడ అనేటువంటిది మాం అనుప్రాప్తం, నన్ను సమీపించింది, నన్ను బాధిస్తున్నది ఎప్పుడు, దేనికోసం అంటే భీమసేన కృతే శుభం. శుభే, ఓ శుభే అంటే ఓ శుభ లక్షణాలు కలిగినటువంటి తల్లి కుంతీమాత, భీమసేనుడి వల్ల, నీ కుమారుడైనటువంటి భీమసేనుడి కోసం, కృతే అంటే కొరకు, భీమసేనుడి కొరకు నేను ఇప్పుడు ఆ బాధను అనుభవిస్తున్నానమ్మా. నీకు తెలిసిందే కదా ఆ బాధ, స్త్రీకి స్త్రీలను ఎంత బాధిస్తాడో నీకు తెలుసు కదా అంటూ స్త్రీకి బాధ స్త్రీకే తెలుసు అన్నట్టుగా చెప్పుకుంటుంది. సోఢం తత్పరమం దుఃఖం మయా కాల ప్రతీక్షయా సోయమభ్యాగత కాలో భవితా మే సుఖోదయ. సోఢం తత్పరమం దుఃఖం, ఆ పరమ దుఃఖాన్ని సోఢం భరించడం అనేటువంటిది ఎంత కష్టమైనటువంటిది. అట్లాంటిది ఇన్నాళ్ళు బాధపడవలసినటువంటి ఇన్నాళ్ళు భరించాను, కానీ మయాకాల ప్రతీక్షయ, ప్రతీక్ష చేసినంత వరకు చేశాను, కానీ ఇప్పుడు ఆ కోరిక తీర్చుకునేటువంటి సమయం ఆసన్నమైంది. ఆ సుందరుడైనటువంటి పురుషుడు ఎదురు ఎదురుపడ్డాడు. కాబట్టి సోయమభ్యాగత కాల, అభ్యాగత అంటే ఎదురుపడ్డం, ఆ మన్మథ భావాలని నేను తీర్చుకునేటువంటి సమయం ఆసన్నమైంది ఇప్పుడు. అభ్యాగత కాలో భవితా మే సుఖోదయ, కాబట్టి నా జీవితంలో సుఖం ఉదయిస్తున్నది, సుఖోదయం.
సుఖం కలిగేటువంటి రోజులు ఇప్పుడు ఉత్పన్నమయ్యాయి. కాబట్టి ఇప్పుడు నేను ఆ కోరిక తీర్చుకోవాలి. ఎవరయ్యా అంటే భీమసేనుడు వరించా నేను, ఆయన్నే నేను భర్తగా వరిస్తున్నాను. మయా హృత్సృజ్య సుహృదః స్వధర్మం స్వజనం తథా వృతోయం పురుష వ్యాఘ్రః తవ పుత్ర పతి శుభే. ఓ శుభే, శుభలక్షణాలు కలిగిన ఓ కుంతి తల్లి, మయా హృత్సృజ్య సుహృదః, బంధువుల్ని వదిలిపెట్టాను, అన్నయ్యని వదిలిపెట్టాను, నా స్వధర్మాన్ని, రాక్షస ధర్మాన్ని, నా ప్రవృత్తిని వదిలిపెట్టాను, నా స్వజనుల్ని వదిలిపెట్టేశాను, నా బంధువుల్ని, నా రాక్షస గణాన్ని వదిలిపెట్టేస్తున్నాను. ఉత్సృజ్య అంటే విడిచిపెట్ట, సుహృదుల్ని అంటే బంధువుల్ని, స్నేహితుల్ని, స్వధర్మాన్ని, రాక్షస ధర్మాన్ని, స్వజనుల్ని అన్నింటినీ వదిలిపెట్టేసి వృత, వృత అనే పదానికి అర్థం వరించుట అని అర్థం. నేను వరించాను. ఎవరిని? అయం పురుష వ్యాఘ్రః తవ పుత్ర పతి శుభే, నీ కుమారుడైనటువంటి ఈ భీమసేనుణ్ణి, పురుష వ్యాఘ్రమైనటువంటి భీమసింహాన్ని నేను వరిస్తున్నానయ్యా, వరిస్తున్నానమ్మా అంటూ. కాబట్టి వీరేణాహం తథానేన త్వయా చాపి యశస్విని ప్రత్యాఖ్యాతా న జీవామి సత్యమేతద్బ్రవీమి తే. ఏతత్ సత్యం బ్రవీమి, నేను నిజం పలుకుతున్నాను. ప్రత్యాఖ్యాత న జీవామి, ఇదిగో ఇతగాడు లేకుండా నేను జీవించలేను. వీరేణ అహం తథానేన, ఇతని వీర వీర్య పరాక్రమాలకి మొదలైనటువంటి వాటిని చూసి నేను ఇతన్ని చాలా ఇష్టపడ్డాను. కాబట్టి కీర్తివంతురాలైనటువంటి నీవు ఇతన్ని నాకు ఇచ్చి వివాహం జరిపించు, ఇతడు లేకుండా నేను జీవించలేనమ్మా, నేను నిజమే చెప్తున్నాను. సత్యమే తద్బ్రవీమి తే, నీకంతా సత్యం చెప్తున్నాను. యదర్హసి కృపాం కర్తుం మయిత్వం వరవర్ణిని మత్వా మూఢేతి తన్మాం త్వం భక్తా వా అనుగతేతి వా. యదర్హసి కృపాం కర్తుం, నా మీద దయ చూపించడానికి నీవే తగిన దానివి. కృపాం కర్తుం యదర్హసి, ఏదైతే నా మీద ఏమన్నా దయ దయ చూపిద్దామనుకుంటే తప్పకుండా నీవే చూపించాలమ్మా. మయిత్వం, మయ్యి అంటే నా యందు నీవే దయ చూపించాలి, కరుణ చూపించాలి. నీ మాట వీళ్ళందరూ వినేట్టున్నారు కాబట్టి నువ్వే దయ చూపించాలి. నువ్వు నన్ను మూర్ఖురాలనుకుంటావో, భక్తురాలనుకుంటావో, అనుసరించేటువంటి దాన్ని అనుకుంటావో, నువ్వు ఏమనుకున్నా సరే అంటూ మత్వా మూఢేతి తన్మాం, మాం అంటే నన్ను నువ్వు మూర్ఖురాలుగా నువ్వు అనుకున్నా సరే, నువ్వు ఎలా భావించినా సరే, ఏమిటి ఈ పిచ్చి పట్టింది అమ్మాయికి అని చెప్పి అనుకున్నా నేనేం చేయలేను. ఎందుకంటే మన్మథుడి వశమైపోయా నేను. కాబట్టి మత్వా మూఢేతి తన్మాం త్వం భక్తావానుగతేతి వా, నువ్వు నన్ను మూర్ఖురాలనుకున్నా సరే, త్వం భక్తావా మత్వ భక్తురాలనుకున్నా సరే, అనుగతేతి వా. కాబట్టి ఈ విధంగా ఏ విధంగా నువ్వు భావించినా సరేనమ్మా, అని చెప్పంటూ భర్త్రానేన మహాభాగే సంయోజయ సుతేనః సముపాదయ సముపాదాయ గచ్చేయం యథేష్టం దేవరూపిణం. దేవరూపంతో ప్రకాశించేటువంటి ఇగో నీ కుమారుణ్ణి తీసుకుని యథేష్టం గచ్చేయం, హాయిగా నేను నా ఇష్టమైనటువంటి ప్రదేశాలతో హాయిగా విహరిస్తూ ఉంటాను. ఎప్పుడు? భర్త్ర అనేన మహాభాగే, ఈ మహాభాగుడైనటువంటి మహావీరుడైనటువంటి ఈ భీమసేనుడితో ఈయన్ని నేను భర్తగా గ్రహించి ఆ తర్వాత గచ్చేయం యథేష్టం, హాయిగా నా ఇష్టం వచ్చినటువంటి ప్రదేశాల్లో విహరిస్తూ ఉంటానమ్మా, కాబట్టి ఇతనితో నాకు వివాహం జరిపించు. సంయోజయ సుతేన, నీ కుమారుడైనటువంటి భీమసేనుడితో సంయోజయ సంబంధం కలుపు మాకు, ఇతనితో నాకు సంబంధం కలు కలిగించు. సంయోజయ సుతేన. కాబట్టి సముపాదాయ గచ్చేయమంది, ఇతడితో నేను వివాహమైన తర్వాత హాయిగా ఇతన్ని తీసుకుని హాయిగా నా ఇష్టం వచ్చిన చోట్ల హాయిగా విహరిస్తూ ఉంటాం. వివాహానంతరం వెళ్ళేటువంటి పిక్నిక్లు అనమాట ఇవన్నీ. సముపాదాయ గచ్చేయం యథేష్టం, హాయిగా విహరిస్తూ ఉంటాను నేను. ఎట్లాంటి వాడితో? దేవరూపిణమంటూ భీమసేనుని దేవరూపంతో ఉన్నటువంటి వాడిగా వర్ణించింది ఇక్కడ. ఆ తర్వాత పునశ్చైవాన పునశ్చైవ ఆనయిష్యామి విశ్రంభం కురు మే శుభే, అది కూడా చెప్పింది. పైగా ఇంకో మాట చెప్పింది, అలా విహరిస్తాను, విహరించి వెళ్ళిపోవటం కాదుట. పునశ్చైవ ఆనయిష్యామి అని, ఆనయిష్యామి అంటే నేను తీసుకొస్తా మళ్ళీ ఈయన్ని, విహరించి హాయిగా నా సుఖాలు నా భోగాలన్నీ అనుభవించిన తర్వాత నేను మళ్ళీ తీసుకొస్తాను, ఈయన్ని తీసుకొస్తాను. పునశ్చైవ ఆనయిష్యామి, నేను నాతో పాటు ఆయన్ని కలిసి వస్తాను. విశ్రంభం కురుమే శుభే, కాబట్టి తప్పకుండా ఇతనితో నాకు సంబంధాన్ని కలుపు, నాకు వివాహం జరిపించు, కంగారు పడమాకండి మీరు అంటూ. అలాగే అహం హి సమయే లప్స్యే ప్రాగ్ ప్రాగ్భ్రాతురప అపర్వజనాత్ తతఃశోభ్యపతత్రౌతో సోభ్యపతద్రాత్రౌ భీమసేన జిఘాంసయా. అహం తే సమయే లప్స్యే, ఒక నియమంగా నేను జీవిస్తున్నాను. సమయము అనే పదానికి అర్థం నియమం. ఒక నియమానుసారంగా నేను ఇతన్ని పొంది చక్కటి జీవితాన్ని అనుభవించి ఆ తర్వాత మళ్ళీ నేను వీళ్ళతో పాటు తిరిగి వస్తాను. తతస్సో అభ్యపతద్రాత్రౌ భీమసేన జిఘాంసయ, భీమసేనుని సంహరిద్దామనుకున్నటువంటి వచ్చిన ఆ రాక్షసుడిని నుండి కాపాడదామని చెప్పి నేను వచ్చాను. ఇతన్ని చేసి ఇతన్ని చూసి నేను మోహించాను, ఇతన్ని పొందాలనుకుంటున్నాను, అట్లాంటి అతనితో నాకు సంబంధాన్ని ఏర్పరచు అని చెప్పి తన విజ్ఞాపన చక్కగా ఏ విధంగా ధర్మంగా ధర్మబద్ధంగా పెద్దవాళ్ళని అడగాలో ఆ విధంగా అడుగుతుంది. భీమసేనుని అడగటం అయిపోయింది.
ఇప్పుడు ధర్మబద్ధంగా కుంతీదేవిని, కుంతీదేవి తర్వాత ధర్మరాజు పెద్దవాడు కాబట్టి, ఎందుకంటే భీమసేనుడే పరిచయం చేశాడు ఈయన ధర్మాత్ముడు అని చెప్పి, కాబట్టి వీళ్ళిద్దరిని అనుసరించడం అనేటువంటి జరుగుతున్నది ఇక్కడ ధర్మబద్ధంగా. యథా యథా విక్రమతే యథారి అతితిష్టతి తథా తథా సమాసాద్య పాండవం కామమోహిత. యథా యథా విక్రమతే యథా అరిమధి అధితిష్టతి, ఏ విధంగా అయితే తన విక్రమ పరాక్రమాలు ప్రదర్శించి శత్రువుల్ని సంహరించాడు, తథా తథా సమాసాద్య పాండవం కామమోహిత. అప్పుడు ఈ కామభావాలు, ఈ మన్మథ భావాలు అనేటువంటి నాలో ఇంకా పెరిగాయి. ఇంకా బలంగా ఇతన్ని చేసుకుంటే వివాహం చేసుకోవాలనేటువంటి భావన నాలో దృఢంగా కలిగింది. కాబట్టి ఇతన్ని ఇచ్చి వివాహం జరిపించు తల్లి. ఈ బాధలు ఏమిటో నీకు తెలుసు కదా. నయాతు ధాన్యా ధాన్యహం త్వార్యే నచాస్మి రజనీచరి ఈశా రక్షస్వః ఈశా రక్షస్వసాహ్యాస్మి రాజ్ఞి సాలకటంకటి. చాలా ముఖ్యమైనటువంటి విషయం చెప్తున్నది ఇక్కడ. సాలకటంకటి అనేటువంటి పేరు కలిగినటువంటి దాన్ని నేను పుట్టుకకి మాత్రమే రాక్షసుల్లో పుట్టాను కానీ నేనేమి నా నచాస్మి రజనీచరి అని ఇక్కడ విషయం చెప్తుంది. నేను రజనీచరి, రజనీ అంటే చీకటి, చెరి అంటే సంచరించడం, చీకట్లో సంచరించేటువంటి నిశాచరిని కాదు. నతు యాతు ధాన్యం, ఈ రాక్షసుకు సంబంధించినటువంటి ఆ లక్షణాలు కలిగినటువంటి దాన్ని కానే కాదమ్మా, నేను నిశాచరిని కాదు, యాతుధానిని కాదు. ఈశా రక్షస్వసాహ్యాస్మి, రాక్షస జాతిలో పుట్టానంతే తప్ప రాక్షస జాతిలో పుట్టినటువంటి ఒక కన్యని నేను, నా పేరు సాలకటంకటి అని చెప్తుంది ఇక్కడ. Hidimba యొక్క అసలు పేరు ఇది, సాలకటంకటి. కాబట్టి నన్ను నీ పుత్రుడితో వివాహం జరిపించు. పుత్రేణ తవ సంయుక్త యువతిర్దేవవర్ణిని, యువతిర్దేవవర్ణిని, ఓ దేవవర్ణిని, దేవలక్షణాలు పైగా ఇక్కడ ఆవిడ ఎలా చెప్తుంది, దేవవర్ణిని యువతి సంయుక్త తవ పుత్రేణ, దేవ లక్షణాలు కలిగినటువంటి ఒక కన్యగా ఉన్నటువంటి నేను, నాతో యువతి దేవవర్ణిని అంటుంది. అంటే దేవతా సమస్త దేవతా లక్షణాలతో కలిగినటువంటి నన్ను, ఒక కన్యగా ఉన్నటువంటి నన్ను, పుత్రేణ తవ పుత్రేణ సంయుక్త, నీ కుమారుడైనటువంటి భీమసేనుతో సంయుక్త అంటే కలపటం, బంధాన్ని ఏర్పరచు, మా ఇద్దరిని కలుపు దయచేసి. సర్వాన్ ఓహముపస్థాస్యే, సర్వాన్ ఓహముపస్థాస్యే పురస్కృత్య వృకోదరం, ఈ వృకోదరునితో పాటుగా నేను వివాహం చేసుకుని సకల ధర్మకార్యాన్ని నేను నిర్వహిస్తాను. సర్వాన్ ఓహం ఉపస్థాస్యే, వివాహానంతరం ఈ వృకోదరుని వివాహం చేసుకుని నీ కుమారుని అన్ని కార్యాలు చేయవలసినవన్నీ చేస్తాను. అంతేకాదు మిమ్మల్ని రక్షిస్తాను, జాగ్రత్తగా కాపాడుకుంటాను మిమ్మల్ని అందరినీ. అప్రమత్తాప్రమత్తేషు శుశ్రూషు రసకృత్వహం వృజినే తారయిష్యామి దాసీవచ్చ నరర్షభాః. ఓ నర ఋషభ, అంటే నరపంగులారా, నరులలో శ్రేష్టమైనటువంటి ఓ మహానుభావులారా, అప్రమత్తాప్రమత్తేషు, మీరు ప్రమత్తలతో ఉన్నప్పుడు నేను అప్రమత్తంగా ఉంటాను. అంటే మీరు ఏమరపాటుగా ఉన్నప్పుడు నేను జాగ్రత్తగా ఉంటాను. ప్రమత్తము అంటే ఏమరపాటు, కాస్త అశ్రద్ధగా ఉన్నప్పుడు, లేకపోతే నిద్రపోతున్నప్పుడు, అలసిపోయినప్పుడు, అట్లాంటి సమయంలో నేను అప్రమత్తంగా ఉంటాను. నేను చూసుకుంటా మీ రక్షణ వ్యవస్థ. అప్రమత్తాప్రమత్తేషు శుశ్రూషు రసకృత్వహం, మీరు అలసిపోయినప్పుడు మీ అందరికీ నేను సేవ చేస్తాను, ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకువెళ్తూ ఉంటాను. వృజనే తారయిష్యామి, కష్టమైనటువంటి సమయంలో మిమ్మల్ని హాయిగా ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి తీసుకువెళ్తూ ఉంటాను, మీ కష్టాలన్నీ దాటిస్తాను. ఎలా సేవ చేస్తానంట, దాసీవచ్చ నరర్షభ, ఒక దాసిలాగా నేను పడుంటాను, సేవ చేస్తాను, మీ అందరికీ సేవ చేస్తాను. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు నేను ఒక దాసిలాగా నేను మీకు సేవ చేస్తాను, పరిచారం. కాబట్టి అంతేకాకుండా ఇగో మిమ్మల్ని అందరినీ నా వీపు మీద ఎక్కించుకుని ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకువెళ్తాను. పృష్ఠేనవో వహిష్యామి విమానం సుకృతానివా. విమానం, విమానం అంటే ఒక విమానం వెళ్ళినట్టుగా మిమ్మల్ని అందరినీ పృష్ఠేన వహిష్యామి, నా వెనక భాగాన్ని వహిస్తూ మిమ్మల్ని మోస్తూ హాయిగా సుకృతానివా, కావలసినటువంటి గమ్య ప్రదేశానికి విమానం తీసుకువెళ్ళినట్టుగా మిమ్మల్ని తీసుకువెళ్తాను. కాబట్టి యూయం ప్రసాదం కురుత భీమసేనో భజేతమా. ప్రసాదం కురుత, నన్ను అనుగ్రహించమ్మా అని వేడుకోవటం, ప్రసాదం కురుత అని నన్ను ప్రసన్నం చేసుకోని. ఏం చేసుకోవాలట? భీమసేనో భజేతమా, భీమసేనుణ్ణి సేవించడానికి ఒక అవకాశం ఇవ్వు నాకు, నన్ను ఆయన్ని భర్తగా సేవించుకోవటానికి నాకు ఈ అవకాశాన్ని కల్పించమ్మా అని చెప్పి ఏవం బ్రువంతి తథా ప్రత్యాఖ్యాత క్రియాం ప్రతి భూయాం దుష్కృతినో లోకాన్ గమిష్యేహం న సంశయ అంటూ ఇంతవరకు ఇవి మొత్తం నలభై శ్లోకాల వరకు ఉన్నాయి. ఇరవై శ్లోకాలు చెప్పుకున్నాం, మిగతా శ్లోకాలు రేపటి పాఠంలో చెప్పుకున్నాం. ఈ విధంగా చాలా అభ్యర్థిస్తూ విజ్ఞ విజ్ఞాపన చెప్పుకుంటూ కుంతీదేవితో మాట్లాడినటువంటి ఆ హిడింబతో సాలకటంకిటి ఆవిడ అసలు పేరు, ఆవిడతో ధర్మబద్ధంగా ఏం మాట్లాడాలి, తర్వాత ధర్మరాజుతో సంప్రదించి ఏం మాట్లాడింది కుంతీదేవి అనేటువంటివన్నీ తర్వాత శ్లోకాల్లో చెప్తా చెప్పడం జరిగింది. అవి రేపటి పాఠంలో మనం చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.